మెగాస్టార్ చిరంజీవి నుంచి mega power star Ram Charan వరకు మెగా కాంపౌండ్ లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు తీసిన సురేందర్ రెడ్డి పవర్ స్టార్ తో మూవీ తీసేలా ఉన్నాడు. అది కూడా జరిగితే మెగా డైరెక్టర్ గా ఎవరికీ సాధ్యం కాని పని తానే చేసిన వాడవుతాడు. అదెలాగో చూసేయండి.
సుజిత్ మేకింగ్లో ఓజీ తెరకెక్కుతోంది. తర్వాత చరణ్తో సుజిత్ సినిమా అన్నారు, కానీ అది నిజం కాలేదు. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ తీస్తున్న హరీష్ శంకర్ పవన్తో గబ్బర్ సింగ్ తీశాడు. బన్నీతో డీజే, సాయి తేజ్తో సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ తీసిన హరీష్ చిరుతో సినిమా తీసే పనిలో ఉన్నాడు, కానీ తీయలేదు. ఇలాంటి పరిస్థితే త్రివిక్రమ్కి కూడా ఉంది. త్రివిక్రమ్ పవన్తో చాలాసార్లు సినిమాలు తీశాడు. తన మూవీస్ కోసం రైటర్గా కూడా వర్క్ చేశాడు. తర్వాత బన్నీతో హిట్లు సొంతం చేసుకున్నాడు. తర్వాత చిరుతో సినిమా ప్లాన్ చేశాడు, కానీ ఇంకా అది పట్టాలెక్కలేదు. అలా చూస్తే ఏ దర్శకుడు కూడా మెగా ఫ్యామిలీలో ముగ్గురుతో సినిమాలు తీసిన పరిస్థితి లేదు. సురేందర్ రెడ్డి చిరుతో సైరా నరసింహారెడ్డి సినిమా తీశాడు. అల్లు అర్జున్తో రేసుగుర్రం తీశాడు. అలానే రామ్ చరణ్తో ధృవ మూవీ తీశాడు. అలా పవన్తో తప్ప ఆల్మోస్ట్ అందరూ టాప్ మెగా హీరోలతో ప్రయోగాలు చేశాడు. ఇప్పుడు పవన్తో కూడా ప్రాజెక్టు ప్లాన్ చేశాడు. ఐకాన్ స్టార్తో అప్పట్లో రేసుగుర్రం తీసి తనని యాభై కోట్ల క్లబ్లో అడుగుపెట్టేలా చేసిన సూరికి చరణ్తో వంద కోట్ల హిట్ వచ్చింది. చిరుతో రెండు వందల కోట్ల హిట్ సొంతమైంది. ఇలా స్టెప్ బై స్టెప్ ఎదిగిన సూరి ఇప్పుడు పవర్ స్టార్తో సినిమా తీయబోతున్నాడు. పవన్తో సూరి మూవీ మొదలవుతుందని అప్పట్లో అన్నారు, కానీ కుదరలేదు. ఇప్పుడు సడన్ గా పవన్ పిలిచి ఆఫర్ ఇచ్చాడట. ఏపీ ఎలక్షన్స్ తర్వాత ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు మూవీ పూర్తి చేయనున్న పవన్ ఆ తర్వాత సూరితో సినిమా తీస్తాడట. అదే జరిగితే మెగా కాంపౌండ్లోని నాలుగు పిల్లర్స్తో సినిమా తీసిన ఫస్ట్ డైరెక్టర్గా సూరి మారే ఛాన్స్ ఉంది.